పరలోక సైన్య సమూహం ఎక్కడికి వచ్చారండి? భూమి మీదకి వచ్చారు. పరలోకములో సైన్య సమూహాలు ఏం చేస్తూ ఉంటారు చూద్దాం. యెషయా ప్రవచన గ్రంథము 6వ అధ్యాయం. యెషయా ప్రవచన గ్రంథము 6వ అధ్యాయము 2వ వచనమండి. ఆయనకు పైగా సెరాపులు నిలిచి ఉండెను, ఒక్కొక్కరికి 6 రెక్కలుండెను, ప్రతివాడు 2 రెక్కలతో తన ముఖమును, రెండింటితో తన కాళ్లను కప్పుకొనుచు రెండింటితో ఎగురుచుండెను. వారు సైన్యములకు అధిపతియగు యెహోవా పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉన్నదని గొప్ప స్వరముతో గాన ప్రతిగానములు వారి కంఠస్వరము వలన గడప కమ్ముల పునాదులు కదులుచు మందిరము ధూమము చేత నిండగా. అంటే దేవుని దూతల పరిచయం ఏంటి పరలోకములో? 2 రెక్కలతో దిశమలను కప్పుకొని, 2 రెక్కలతో ముఖమును కప్పుకొని, 2 రెక్కలతో ఎగురుతూ యెహోవా పరిశుద్ధుడు, యెహోవా పరిశుద్ధుడని గాన ప్రతిగానములను చేస్తూ ఉండాల్సిన దేవదూతలు వారు చేసే ఆరాధనకు గడప కమ్మెల పునాదులు, అంటే పరలోకములో 12 గుమ్మాల పరిశుద్ధ పురమది. వారు పాడుతున్న పాటలకి పరలోకపు పరిశుద్ధ గుమ్మముల కమ్మెలు అదురుచున్నవి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇటువంటి పరిచర్య చేయాల్సిన దేవదూతలు ఇప్పుడు ఎక్కడికి వచ్చారు? పశువుల తొట్టెలో పరుండ పెట్టబడిన యేసయ్య దగ్గరికి వచ్చారు. ఎందుకని? పరలోకములో ఉండవలసిన బాసు అక్కడ ఖాళీ చేసి పశువుల తొట్టికి దిగొచ్చాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి పరలోకములో దేవదూతల ఆరాధన చేయడము పరలోకములో మానేశారు. ఇప్పుడు ఎక్కడికి వచ్చారండి? పశువుల తొట్టిలోకి వచ్చారు. ఎందుకు వచ్చారు? పరలోకములో సింహాసనము మీద ఖాళీ చేసి దేవుడు శిశువుగా పశువుల తొట్టిలోనికి దిగొస్తే దేవుని దూతలు ఎక్కడికి వచ్చి ఇప్పుడు ఆరాధన చేస్తున్నారండి? పశువుల తొట్టి దగ్గర. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహింపరచారు. యేసు క్రీస్తు దేవుడు, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. ఆయన పరలోకమును ఖాళీ చేసి పశువుల తొట్టికి దిగొచ్చాడు. పరలోకములో ఉండవలసిన దేవదూతలు, ఆరాధించాల్సిన దేవదూతలు ఇప్పుడు ఎక్కడికి వచ్చారంటే పశువుల తొట్టె దగ్గరికి వచ్చేసి ఆరాధనలు చేస్తున్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి యేసుక్రీస్తు ప్రభువారు పుట్టారు, చనిపోయారు, సమాధి చేయబడ్డారు, మూడో దినాన తిరిగి లేచాడు. ఆయన మరలా రాబోతున్నాడు. అయితే ఇప్పుడు ఎక్కడున్నాడు ఆయన? బైబిల్ చెప్తుంది, ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి నా నామమున ప్రార్థిస్తారు వారి మధ్యలో నేను ఉంటాను అన్నాడు. చప్పట్లు కొట్టండి.